అందరికి నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు ఐడ్రీ మీడియా మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికీ స్వాగతం ఆయుర్వేద వైద్యాన్ని మీ అందరికీ అందించే ప్రయత్నంలో భాగంగా చేస్తున్న వీడియోస్ ఇవి ప్రస్తుతం మనం ముప్పై ఏళ్లకు పైగా ఆయుర్వేద వైద్యంలో అనుభవం ఉన్న హెర్బలిస్ట్ ఇంకా న్యాచురల్ హీరర్ ఆంజనీరాజ్ గారితో ఉన్నాము మేము ఇంటర్వ్యూకి వచ్చిన ప్రతిసారి ఎవరో ఒక పేషెంట్ ఇక్కడ ఉంటుంటారు ఓపికగా ఒక అరగంట సేపు విని అసలు వాళ్ళ పుట్టు పూర్వత్రాలు తెలుసుకొని మూలం ఎక్కడుంది ఏంటి వాళ్ళకని చెప్పి ఆయుర్వేదంకి సంబంధించిన మెడిసిన్ ఇస్తూ ఉంటారు ఈ లేహ్యాలు కానివ్వండి మెడిసిన్ అనకూడదేమో అది అమృతంలాగా పనిచేస్తుందంట వాళ్ళకి వాళ్ళు వాడి ఇంకా ఫారెన్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ బంధువులకి స్నేహితులకి రిలేటివ్స్కి అందరికీ కూడా ఇస్తున్నారు ఇది ప్రమోషనల్ వీడియో ఎంత మాత్రం కాదు సో ఒక పది సార్లు పైగా నేను సార్తో వీడియోస్ చేశాను కాబట్టి నేను జెన్యున్గా చెప్తున్నది అనమాట మీకు ఎవరికైనా కానీ ఆరోగ్యపరమైన సమస్యలు ఉండి ఏదైనా అలోపతి మెడిసిన్ యూజ్ చేసి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఖర్చు భరించలేము ఎంత మెడికేషన్ యూస్ చేయలేకపోతున్నాం అనుకుంటే ఒక్కసారి ఖచ్చితంగా సార్ దగ్గరికి వచ్చి మీ సమస్యను చెప్పి ఖచ్చితంగా మెడిసిన్ తీసుకొని వెళ్ళండి మంచి ప్రయోజనం అయితే ఉంటుంది ఈరోజు ఒక మంచి వీడియో మంచి కాన్సెప్ట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియో స్కిప్ చేయకుండా చూడండి నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ నిజంగా నా పర్సనల్గా ఇచ్చిన రివ్యూ ఇది మిమ్మల్ని పొగడాలని కాదు లేకపోతే ఇంకొకటి కాదు అయితే సమ్ ఆఫ్ మనం చేసిన వీడియోస్ లో కింద కామెంట్స్ లో నాకు గుండె ఆరోగ్యం సరిగా లేదు అని చెప్పి జస్ట్ ఇలా దండం పెట్టినట్టుగా కూడా పెట్టి ఏం చేయాలో చెప్పండి అసలు నేను ఏం తినాలో చెప్పండి నా వయసు ఇంత యాభై ఐదు అని మెన్షన్ చేశారు నిజంగా మన గు ఆరోగ్యంగా ఉండాలి మన గుండెకి ఎలాంటి ఆపద రాకుండా ఫుడ్ హ్యాబిట్స్ వల్ల మార్చుకునేవి ఏమైనా ఉంటాయా అసలు గుండెకి సంబంధించిన ఏ సమస్య రాకుండా ఉండాలంటే మన జీవన శైలి అనేది ఎలా ఉండాలి సార్ ఫుడ్ హ్యాబిట్సే కాదమ్మా జీవన శైలి అనేది కరెక్ట్ మీరు చెప్పింది ఎందుకంటే వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా ఇక్కడ వ్యాయామం కానివ్వండి యోగా అనివ్వండి లేకపోతే ఒక స్పోర్ట్స్ ఒక గేమ్ ఏదో ఒకటి శ్రమ శారీరకమైన శ్రమ అనేది చిన్నప్పటి నుంచి చేసిన వాళ్ళకి తొందరగా గుండు వ్యాధి అనేది రాదమ్మా అదే విధంగా ఇప్పుడు పల్లెటూర్లో ఉంటారమ్మా పొలాల్లో పనిచేస్తారు రోజు కష్టపడి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎండలో ఉంటారు వాళ్ళకి చాలా తక్కువ వస్తాయి వచ్చిన రికవరీ కెపాసిటీ ఎక్కువ ఉంది ఎందుకు ఉంది అలాగా శారీరకమైన కష్టం ఎక్సర్సైజ్ అనుకోవచ్చు అది మనం మనమేమో ఇక్కడ ఏదో జిమ్లని లేకపోతే జో జుంబాలని గింబాలని ఏయో చాలా రకాల రకరకాలు వచ్చేసి ఇక్కడేమో కావాలని డబ్బిచ్చి మరీ మనం వెళ్ళి చేయించుకుంటున్నాం చెమట పట్టేలాగా చేసుకుంటు చేసుకుంటున్నాం ఇవి ఎందుకు చేస్తున్నాం అమ్మా మన బాడీలో ఉన్న ఈ కల్మషాన్ని బయటకు తీసేయాలని రక్తం చిక్కగా ఉండకూడదని ఇలాగ అనేక రకాల ఆలోచనలతో మనం ఫ్యాట్ పెరగకూడదని ఇలా ఆలోచించి మనం ఫ్యాట్ పెరిగితే హార్ట్ అటాక్ వచ్చేస్తుంది నూనెలు తిరిగితే వచ్చేస్తుంది ఎనిమిది తింటే వచ్చేస్తుంది కొవ్వు పదార్థాలు తింటే వచ్చేస్తుంది ఇంకేం తినాలమ్మ ఏం తిన్నా హార్ట్ అటాక్ వచ్చేస్తుందని చెప్పి అన్నాటికి మూలం ఏంటంటే ఆక్సిజన్ వ్యాయామం చేసి ఎప్పుడైతే మీరు వ్యాయామం చేశారో వ్యాయామం చేసినప్పుడు మీ లంగ్స్ ఒగిరిపో వస్తుంది కదా మనకి శ్వాస ఎక్కువ తీసుకుంటాం అప్పుడు దాకా తీసుకొని శ్వాస ఎక్కువ తీసుకుంటాం కదమ్ అప్పుడు ఏమవుతుందమ్మా ఆటోమేటిక్గా ఈ లంగ్స్ ఎక్కువ ఆక్సిజన్ అనేది తీసుకుని బాడీలోకి పంపుతాయి బ్లడ్లోకి ఓకే అప్పుడు బ్లడ్ ద్వారా మీకు ఎప్పుడైతే ఈ ఆక్సిజన్ ఉందో బ్లడ్ లో సరిపడి బ్లడ్ లో ఉన్న సెల్స్ కూడా చనిపోవడం అనేది గమ్మం జరగదండి ఆ సెల్ యొక్క లైఫ్ స్పాన్ పెరుగుతుంది పెరిగినప్పుడు రక్తం చెక్కబడదాం ఎప్పుడైతే మీరు ఆక్సిజన్ సరిపడలేదో మీ రక్తంలో ఉన్న కణాలు తొందరగా చనిపోవడం వల్ల ఈ తొందరగా బయటికి వెళ్ళకపోతే రక్తం చెక్కబడిపోవడం లేదు ఈ ఫ్యాట్ అతిగా తింటాం అంటే అసలు తినకపోయినా తప్పేనమ్మా అతిగా తింటాం తప్పే చాలా తప్ప అతిగా తినటం వల్ల హ్యాబిట్స్ సరిగ్గా లేకపోవడం వల్ల అలాగే మనం తినే కెమికల్ ఫుడ్ ఏదైతే ఉందో దాని ఆహారం ఉంది కదా ఇప్పుడు మనం కూరలు తింటున్నాం అనేక రకాలు ఎన్నో రకాలు తింటున్నాం పళ్ళు తింటున్నాం అన్ని స్ప్రేయింగ్ చేసినవి వస్తున్నాయి ఈ కెమికల్స్ ఏం చేస్తున్నాయంటే మన శరీరంలో ఉన్న నరాల యొక్క పైన కోటింగ్ ఉంటుంది ప్రతి నరానికి చాలా సేఫ్ అనమాట అది అది ఉండటం ఆ కోటింగ్ అనేది పాడైపోతుంది ఎప్పుడైతే పాడైపోయిందో మనం తిన్న ఆహారంలో ఉన్న ఈ టాక్సిన్స్ బాడీ అబ్జర్వ్ చేసుకుని బ్లడ్లో కలవడం వల్ల గుండెకి అలసట అనేది పెరిగిపోతుంది ఆ గుండె తను చాలా ఎక్కువ వర్క్ చేయవలసి వస్తుంది అనమాట కొన్ని కోట్ల నాడులు ఉంటాయి మా శరీరంలో ప్రతి తల వెంటు కన్నా చాలా తల వెంటుకలో వందో భాగం ఎంత సన్నగా ఉందో అంత సన్నటి నాడులు కూడా మన బాడీలో ఉంటాయి కనపడవు అటువంటి నాడుల్లో కూడా బ్లడ్ ఫ్లో పంపాలంటే హార్ట్ ఎంత గట్టిగా పంప్ చేయాలో మీరు అర్థం చేసుకోండి అంటే ఎంత శక్తి ఉండాలో అర్థం చేసుకోండి గుండెలో అటువంటి గుండె అలసట లేకుండా చెయ్యాలి సేమ్ టైం దానికి వ్యాయామం ఇస్తే అది కూడా గట్టిపడ వ్యాయామం ఇవ్వాలి అంటే ఏం చేయాలమ్మా ఏదో మంచి గేమ్ సింగిల్స్ బాగా అలిసి పెళ్ళి ఆడడం లేకపోతే రన్నింగ్ చేయడం మంచి వాతావరణం ఉన్న చోటకి వెళ్ళి మనం చక్కని వాతావరణంలో బతకడం శ్వాస తీసుకోవడం అక్కడ ఇటువంటి అనేక రకాల ప్రోగ్రామ్స్ మనం చేస్తే మనకున్న ప్రాబ్లమ్స్ తగ్గుతాయి తగ్గి అప్పుడు ఏం చేయాలంటే మనం ఆహారంలో కొన్ని ఇలా చేస్తూనే మార్చుకోవాలి ప్రాణాయామం అనేది అన్నట్లు కన్నా బాగా మా గుండె మీద ప్రాణాయామం అనేది ఆ ప్రాణాయామంలో కూడా అనేక రకాలు ఉన్నాయి అనేక మంది చెప్పగలిగే వాళ్ళు ఉన్నారు నేర్చుకునే వాళ్ళు శిష్యులు ఉన్నారు గురువులు ఉన్నారు అక్కడ ప్రాణాయామం ఏది కరెక్ట్ అని చాలా మంది అడుగుతూ ఉంటారు ఏదైనా కరెక్ట్ ఎందుకంటే ఎక్స్ట్రా శ్వాస తీసుకుంటున్నారు మీరు అది రాంగ్ వేలో చేస్తున్నారా రైట్ వేలో చేస్తున్నారా అనేది తర్వాత మనం మాట్లాడుకోవచ్చు కానీ శ్వాస అనేది ఎక్కువ తీసుకుంటున్నారు కదా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతున్నాది ఓకే మీరు యోగి అవ్వకలేకపోవచ్చు లేకపోతే ఋషి అవ్వకలేకపోవచ్చు కానీ ఆరోగ్యపరంగా అయితే కనుక మీరు తీసుకున్న ప్రతి శ్వాస మీకు ఇంపార్టెంట్ ఎందుకంటే ఆ శ్వాసే ప్రాణం అని చెప్తారు మన దీంట్లో ఇక్కడ మళ్ళీ ఆయుర్వేదాన్ని దాన్ని కలుపుకుంటే ఏంటంటే ఆరోగ్యం కావాలి కదా ఆయుర్వేదంలో అంటే ఆరోగ్యాన్ని బాగు చేసేది మీ యొక్క శరీరానికి మీ మనస్సుకి అన్నిటికి సుఖంగా ఉంచేది ఈ శరీరం అనేది ఏ కష్టం లేకుండా కాపాడేది ఆయుర్వేదం ఆయు అంటే ఏంటమ్మా ప్రాణం ఆయు అంటే లైఫే కదా లైఫ్ అంటే ప్రాణం ఆయు అందులో చేసింది ఆయుర్వేదం భేదం అంటే నాలెడ్జ్ అంటే ఉన్నతమైన నాలెడ్జ్ అటువంటిది అంటే ఈ శరీరం ఈ ప్రాణం ఈ మనస్సు ఈ ఆత్మా అండి ఇంకోట దీన్ని కాపాడటానికి మనకి ఉపయోగించుకునేది ఆయుర్వేదం అదే ప్రకృతి ఆ ప్రకృతిని చక్కగా ఉపయోగించుకుని మంచి ఆక్సిజన్ తీసుకుని మంచి నీళ్లు తాగి వాటర్ కూడా సరైనది దొరకట్లేదు లక్షలు ఖర్చు పెట్టి ఆల్కలైన్ వాటర్ అని లేకపోతే ఈ ఆర్ఓ వాటర్ అని ఇవన్నీ తీసుకొచ్చుకుంటూ తీసుకొస్తున్నారు మనకు కావాల్సిన ఆర్బోల్నేమో కావాల్సిన మినరల్స్ ఉండవు అలా కాదు అని బయటికి తాగితేనేమో అనేక అందులో చాలా ప్రమాదకరమైన టాక్సిన్స్ కానీ మినరల్స్ కానీ ఉంటున్నాయి క్లోరైడ్స్ అని ఫాస్ఫేట్స్ అని ఎన్నో రకాలు ఉంటాయి వాటి వల్ల మళ్ళీ మనకి ఏమవుతుంది ప్రమాదం ఇలా ఒక్కటి కాదు అటు వెళ్దామన్నా అన్న నుయ్యి దాటితే గొయ్యి అంటారు చూడండి అలా ముందు వెనక గొయ్యి అని అంటే అది అందుకేంటంటే దీన్ని కరెక్ట్ చేసుకోవాలంటే అవేర్నెస్ అనేది కావాలి అట్లీస్ట్ మీరు మంచి ఆహారం దొరకదు కానీ రన్నింగ్ చేయటం మీ ఇష్టమే కదా స్కిప్పింగ్ చేయడం మీ ఇష్టమే కదా కొంచెం ఎక్కడో దొరకట ఒక ఐదు పది కిలోమీటర్లు దూరంగా వెళ్ళే పార్కు చూసుకుని మన ఇంటి పక్కన ఉండొచ్చు పది కిలోమీటర్లు ఉండొచ్చు హైదరాబాద్ చుట్టుపక్కల అనేక ఉన్నాయమ్మా అక్కడికి వెళ్ళిపోవాలి అట్లీస్ట్ వారంలో రెండు రోజులు అక్కడికి వెళ్ళిపోయి రన్నింగ్ చేయటం జాగింగ్ చేయటం లేకపోతే వ్యాయామం చేయటం ఇలా ప్రాణాయామం చేయడం ఇటువంటివి చేసారు అనుకోండి గా మీ బాడీలో ఉన్న ఆక్సిజన్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి మనిషికి జబ్బు రాకూడదంటే ఆక్సిజన్ లెవెల్ ఆక్సిజన్ ఆక్సిజన్ లెవెల్ పెరగలం పెంచుకోవాలి పెంచుకునే ఆక్సిజన్ అనేది మన బాడీలో పెరిగి బాగా శరీరం అంతా అందుతుంది అనుకోండి జబ్బు నుంచి చాలా వరకు దూరంగా ఉంటారు మీరు చాలా ఆ ఆక్సిజన్ బ్రెయిన్ కి ఫుడ్ కాబట్టి బ్రెయిన్ కూడా స్ట్రంగిగా ఉంది హెల్దీగా ఉంది అప్పుడు మీ ఆలోచన అనేది కరెక్ట్గా ఉంది మీలో అసహనం అనేది పెరగదు ప్రశాంతంగా ఉంటారు ఆ విధమైన హ్యాబిట్ రావాలి మన శరీరంలో మన హార్ట్ ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆక్సిజన్ అనేది మోస్ట్ అంటే మోస్ట్ ఇంపార్టెంట్ అదే విధంగా ఈ ఎప్పుడైతే మనం సరైన ఆరోగ్యం లేదు ఒకరోజు నైట్ ఏడింటికి తింటాం ఒకరోజు పన్నెండింటికి తింటాం లేకపోతే అలారో నాలుగింటికి తింటాం ఐదింటికి తింటాం సరైన టైంకి ఫుడ్ తిన్నపాటు తినేటప్పుడు ఫుడ్ తినేటప్పుడు కూడా ఎక్కువ ఉప్పు తినేయడం లేకపోతే ఎక్కువ కారం తినేయడం లేకపోతే బాగా వేడిది అసలు మనం ముట్టుకోలేమన్నంత వేడి తింటారు కొంతమంది ఇటువంటి అనేవేన తినే వల్ల కూడా అనేక రకాల జబ్బులు వస్తాయండి అలాగే ఆహారం అని వస్తుంది ఆయుర్వేదంలో సపోజ్ నాన్ వెజ్ తిన్నప్పుడు పాలు తాగకూడదు నాన్ వెజ్ తిన్న రోజున పాలు తాకూడదు ఎగ్గు గుడ్డు పాలు తాగలకూడదు అమ్మ చికెన్ కి ఫిష్ కి తాగకూడదు పాలు మళ్ళీ పెరుగుకి పాలుకి సంబంధం లేదు మనం పాలంటే మళ్ళీ పెరుగు కూడా ప్రమాదం అని అడుగుతారు కొందరు పెరుగు ఎగ్కి చికెన్ కి ఫిష్ కి పని మటన్ కి పర్వాలేదు అది కూడా నాటుకోడికి కూడా పెరుగు వాడుకోవచ్చు మనం ఆ రోజు పెరుగు తినొచ్చు మనం పాలు తాకూడదు పాలు తాకూడదు ఒక సిక్స్ అవర్స్ అయినా గ్యాప్ ఉండాలి ఉంటే కనుక ఈ విరుద్ధ ఆహారాలు తినడం వల్ల కూడా మన బాడీలో రక్తం అనేది చెడిపోవడం వల్ల కూడా హార్ట్ ప్రాబ్లం అనేది వస్తుంది అంటే ఒక్కసారి చూపించదు కదా సార్ ఏదైనా స్లోగా జరుగుతూ ఉంటుంది బాడీలో తట్టుకునేంత వరకు తాగారా ఓకే రెండు సార్లు ఓకే తట్టుకోలేనప్పుడు అప్పుడు మనకి ఏమైనా సంవత్సరాల తరబడి మనం అంటే పాలు గుడ్డు మంచి ఆహారం పిల్లలకి ఇచ్చేస్తాం కదమ్మా నేను ఈ ఆయుర్వేదం మధ్యలో మానేసినప్పుడు కూడా నేను దీని గురించి ఆలోచించగా నా పిల్లలకు కూడా అదే పెట్టాను తర్వాత ఎంత తప్పు చేసాం తెలుసుకున్నా ఈ పిల్లల నుంచి కూడా వ్యాయామం చేయించడం అమ్మా అదే విధంగా ఎప్పుడైతే మీరు వ్యాయామం చేశారండి చాలా గా చేశారు అప్పుడు మీ బీపీ చూసుకుంటే ఎంత ఉంటుందమ్మా రెండు వందల యాభై కూడా ఉండొచ్చు మూడు వందలు కూడా ఉండొచ్చు మానేశారు మళ్ళీ ప్రశాంతంగా ఉన్నారు మళ్ళీ ఎనభైకి నూట ఇరవైకి వచ్చింది కదా అంటే మీరు రెగ్యులర్స్ గా చేసినప్పుడు ఆ రెండు వందలు దాటి వెళ్ళినప్పుడు కూడా మీ శరీరం తట్టుకోవడం అనేది అలవాటు చేసుకుంది మీ గుండె తట్టుకోవడం అనేది అలవాటు చేసుకుంది అప్పుడు మీకు సడన్ గా రేజ్ అయినా కూడా దాన్ని తట్టుకునే అలవాటు దానికి అలవాటు పడిపోయి ఉంది కాబట్టి ఎప్పుడు ఎక్సర్సైజ్ చేసిన వాడికి నూట ఎనభై నూట డెబ్బై వచ్చినా చనిపోవడానికి అవకాశం ఉంది రెండు వందలు వచ్చినాయి చేసి వాళ్ళకి రెండు వందల యాభై వచ్చినా తట్టుకునే అలవాటు ఉంది ఎలా అలవాటు అయింది అది వ్యాయామం ముందుగా మనం వ్యాయామం చేయడం అని చేత ఈ వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఆహారం ఎట్ ద సేమ్ టైం ఏదైతే గుండె ప్రాబ్లమ్స్ ఉన్నాయో బ్లాకేజీలు కానీ ఇలాంటివి వాళ్ళు కాల్షియం ఆహారం తక్కువ తీసుకోవాలి ఫ్యాట్ ఫుడ్ తక్కువ తీసుకోవాలి అలాగే నేను కొలెస్ట్రాల్ అన్న ఆయన ఒక ఆయన వస్తే చాలా పెద్ద పోస్ట్ అయింది ఆయన మటన్ అంటే చాలా ఇష్టం అంట మీరు మొదటి మటన్ తినకండి లేత తినండి మీకు ఇంట్లో సర్వెంట్లు నౌకర్లు అందరూ ఉన్నారు కదా వాళ్ళని పంపి మీరు లేతది తెప్పించుకోండి డైలీ కావాలి తినాలంటే తినం కావాలంటే తినండి రెండు నెలలుగా ఆయన కొలెస్ట్రాల్ తగ్గిపోయింది ఆయన ఆ రెండు నెలల్లో నలభై ఐదు రోజులు నేను తిన్నానండి మటన్ ఏమవలేదు చాలా బాగా పనిచేసింది అలాగే అందరికి మనం మందులు ఇచ్చితే అందరికీ తగ్గిపోతుందని చెప్పలేము ఒక్కొక్క మనిషి శరీరానికి ఒక్కొక్కలాగా పని చేయాలి వాళ్ళ శరీరత్వాన్ని బట్టి మనం ట్రీట్ చేయాలి ఈ ఆరోగ్యంగా ఉండాలంటే ఎక్కువగా మన వాళ్ళు వాడేది ఏంటంటేనే తెప్పిగా అర్జున ఈ రెండు గుండె యొక్క ఆరోగ్యాన్ని చాలా బాగా బాగు చేస్తాయి అట్ ద సేమ్ టైమ్ కొంచెం సాఫ్రాన్ కూడానమ్మా సాఫ్రాన్ ఒకటి రెండు పలుకులు మీరు టీలో కానీ డికాక్షన్ కానీ కాఫీ గాని ఇలాంటిలో వేసుకున్నా కూడా గుండె ఆరోగ్యాన్ని చాలా బాగా బాగు చేస్తాయి అని గుండె ప్రాబ్లం వాళ్ళు వ్యాయామం చేయటం అమ్మా అలాగే సాఫ్రాన్ కొంచెం వాడుకోవటం ఏదో ఒకటి రెండు కాస్ట్లీ ఆఫైర్ కాబట్టి అది మన తెల్ల మధ్య దొరుకుతున్నాము అజ్జనం అంటారు దాన్ని దాని తాట యొక్క పౌడర్ కషాయం పెట్టుకున్నామా ఒక చెంచా చిన్న చెంచా ఐస్ క్రీమ్ చెంచా పౌడర్ వేసి కషాయం పెట్టుకుని అందులో కొంచెం బెల్లం కలుపుకుని అది రోజు ఉదయం సాయంత్రం ఒక రెండు మూడు నెలలతో అయితే చాలా గుండె జబ్బులు సబ్సిడీ అవడానికి అవకాశం ఉందండి ఓకే సో ఎవరైనా కానీ గుండె జబ్బు వచ్చే అవకాశం ఉంది అని ముందుగా ఏదైనా మీకు సిమ్టమ్స్ కనిపిస్తున్నా లేకపోతే అసలు రావద్దు అనుకున్నా కానీ వ్యాయామం చేస్తూ ఉండండి ఫుడ్లో కొన్ని మార్పులు అయితే చేసుకోండి సార్ ఏవైతే చెప్పారో మీరు ఏదైనా మిస్టేక్స్ చేస్తున్నా అవి కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి వేరే వేరే అంటే దానికి ఆల్టర్నేటివ్ ఉంటుంది అసలు గుండె పాడిపోతే దానికి ఆల్టర్నేటివ్ ఉండదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి థ్యాంక్ యూ సార్ షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని అంటారు అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే వాళ్ళకు వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో